సౌర్య తిండిపోతు ఈ సౌర్య క్రియేషన్ అనేది ఈ సంస్థ అలాగే కొద్ది కాలాల పాటు నిలబడాలని ఈ సంస్థను స్టార్ట్ చేశాము ఈ సంస్థలో తిండిపోతు దయ్యం అనేది కంప్లీట్గా అందరూ అనుకుంటారు తిండిపోతు దయ్యం సరిగా రకరకాలుగా ఊహించుకుంటున్నారు అంటే అల్లరాలుగా నా సినిమా కంప్లీట్గా ఒక దయ్యంతో ఫ్రెండ్లెస్ చేసుకుంటూ చక్కగా కామెడీతోనే ఒక మంచి కథ అనుకొని ప్రేక్షకుల ముందు తీసుకొస్తున్నాను తిండిపోతాయమనగానే అందరూ మన ఇంట్లో ఫుడ్ కానీ నెక్స్ట్ ఇంకోటి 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 కానీ అలాగే ప్రతి ఇంట్లో జరుగుతుంది ఇందాక చెప్పినట్టు మేడం గారు కానీ నెక్స్ట్ సార్ చెప్పేటప్పుడు నా టీంలో అందరు టెక్నిషియన్స్ కూడా అందరు ఎంకు ఎంకు అలాగే కష్టపడే వాళ్ళు అశోక్ సార్ కానీ శ్రీకాంత్ గారు కానీ అలాగే నెక్స్ట్ బాలమురుగన్ కానీ ఇట్లా ప్రతి టీము డిఎస్ రావు గారు కానీ ఇట్లా ప్రతి టీం నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు తిండిపోతాయమనగానే అందరూ చూడగాలే అరే ఇదేదో కొత్తగా ఉంది అవును కొత్తగానే ఉంది నా సినిమా ఆ కొత్తదనం ఏంటి అనేది అతి తొందరలో శ్రీ తీసి కూడా కొద్ది రోజుల్లో అంటే ఆఫీస్ కూడా అతి తొందరలో టూ మంత్స్ లో నేను ప్రెస్ఫూ పెట్టుకున్నాను అలాగే అతి తొందరగా నా సినిమా కంప్లీట్ చేసి ఆ ముందు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సక్సెస్ చేసినందుకు అండ్ అశోక్ గారు కానీ అండ్ గారికి ధన్యవాదాలు తెలుపు చూసుకుంటూ తీసుకుంటాను అందరికీ నమస్కారం నా పేరు వాసవి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ అవన్నీ థ్యాంక్ యూ నరసింహ సార్ సార్ ఐఎమ్ వెరీ గ్లాడ్ టు పర్ఫార్మ్ ఇన్ దిస్ మూవీ థ్యాంక్ యూ ఫర్ ద ఆపర్చునిటీ సార్ నేను చాలా నమ్ముతున్నాను ఖచ్చితంగా ఈ మూవీ సక్సెస్ అవుతుందని యూ హ్యావ్ టు బీ విత్ అస్ థ్యాంక్ యూ అండి అందరికీ నమస్కారం నేను మోనికా సమాధా యాక్చువల్లీ మై నెగిటివ్ ప్లేస్ ఇస్ ఒడిశా బట్ ఐ సెటిల్డ్ ఇన్ హైదరాబాద్ అండ్ ఆన్ మోర్ థింగ్స్ ఇస్ ఐ డోంట్ నో కంఫర్టబుల్ ఇన్ తెలుగు బట్ అర్థమవుతుంది చెప్పడానికి కొంచెం మాట్లాడడానికి కొంచెం కష్టం So first of all, I want to say thanks, Lucky Sir, who suggested me for this movie, and second, Narsimha Sir, for selection, select me for this movie, and uh, I wish this movie will be very And uh, thanks for writer also write this movie. Uh, this story also too nice. I like this story. Not chala, This story is horror with comedy. Chala nice story.

హర్రర్ సినిమా తీస్తున్నారు అంటే నిజంగా ఇట్ ఈస్ ఎ గ్రేట్ థింగ్ అండి ఇది మనం కామెడీ సినిమాల్లో చెప్పుకోవాలంటే ఫస్ట్ మనం మనకు తెలిసినంత వరకు జంజాల గారు నేను ఆయన ఒకేసారి ట్రావెల్ చేసినా కూడా నాకంటే వారు ఆయన నేను సెకండ్ భోగిగా ఉండేవాడిని నేను రెండో భోగిగా ఆయన ఇట్లు ఇచ్చారు నేను ఇచ్చాను అంటే కామెడీకి ఎప్పుడూ తిరుగు లేదు సరిగా దాన్ని డీల్ చేసి చక్కగా తీస్తే డేస్ ట్రెండ్ హర్రర్ రెండు ఇది నడుస్తుంది దాంట్లో కామెడీ మిళితం చేస్తే ఇంకా గొప్పగా ఉంటుందని నా అభిప్రాయం అండి అందులో శ్రీనివాస్ గారు ప్రొడ్యూసరు డైరెక్టరు అండ్ హీరో ఈ సినిమాకి ఆయన మంచి స్క్రిప్ట్ తయారు చేసుకుని ఉంటారు ఆయన డెఫినెట్ గా నో డౌట్ ఎట్ ఆల్ నాకు తెలిసి అలాగే హీరోయిన్స్ కూడా చక్కని అమ్మాయిలు తీసుకున్నారు చూస్తే ముచ్చట చూస్తే హీరోయిన్ కానీ ఆ దయ్య తిండిపోతు దయ్యాన్ని చూస్తే నిజంగా చాలా బాగున్నారు చక్కగా సో డెఫినెట్ గా ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ హిట్ అవుతుందనే నమ్మకం నాకుందండి క్రియేషన్స్ పతంకపై రూపుదిద్దుకుంటున్నటువంటి తిండిపోతు దయ్యం పూజా కార్యక్రమం మరియు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి అందరికీ హార్దిక స్వాగతం సుస్వాగతం ముఖ్యంగా మీడియా మిత్రులకి సినీ అభిమానులందరికీ కూడా మరొక్కసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను బ్యాన్ల తరఫున ఈ కొత్త జోనర్లో కొత్త కాన్సెప్ట్తో వస్తున్నటువంటి తిండి బుద్ధ దయ్యం త్వరలో మీ అందరినీ అలరిస్తుందని ఆ దిశగా మేము చాలా చక్కగా ప్రణాళికలు రూపొందించుకున్నాము సో సక్సెస్ని మీరు త్వరలో చూస్తారు ఆ దిశగా మేము కూడా అడుగులు వేయబోతున్నాము మీ అందరి ఆశీస్సులు మా అందరిపై ఉండాలని ఆశిస్తున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మారుతి సకారం సార్ నేను ప్రొఫెషనల్గా అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో డివిజనల్ అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాను గవర్నమెంట్లో గతంలో మన డైనమిక్ హీరో గారు నేను ఒక మూవీ చేశాము తను చూడ్డానికే రఫ్కున్న మనసు వెన్న చాలా చాలా మంచి వ్యక్తి నా ఆత్మీయ బంధువు అందువల్ల తను స్టోరీస్కి ప్లే డైరెక్షన్ ప్రొడ్యూసర్ హీరోగా చేస్తున్న ఈ మూవీలో నాకు పిలిచి మరి అవకాశం ఇచ్చినందుకు ఐఎమ్ వెరీ మచ్ టు టీవీ సార్ అలాగే మేడం గారు కూడా ఏదైనా మూవీ చేయాలి అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం ఉండాలి ఆ సపోర్ట్ మేడం గారు ఇస్తుండడం నిజంగా మేడం మీకు వందనాలు తెలుపుతున్నాను అండ్ రియలీ వెరీ హ్యాపీ మేడం ఈరోజు నేను యాక్టర్గా ఉండాలంటే ఇంట్లో నా మిస్సెస్ సపోర్ట్ ఉంటేనే అవుతుంది లేకపోతే కాదు నేను స్పీడ్ స్పీడ్గా వచ్చాను రేలంగి సార్ని సెండ్ ఆఫ్ ఇచ్చి అందుకని కొంచెం ఆయాసం పడుతుంది నో ప్రాబ్లం అలాగే మరి మా హీరో డైనమిక్ హీరో గారి అమ్మ నాన్నలకు అమ్మ మీకు పాదాభి ఉందనమ్మమ్మ నాన్నగారు మీ సపోర్ట్తో ఈ సినిమా టైటిల్ చాలా చాలా అద్భుతమైన టైటిల్ తిండిపోతుదయం మరి ఈ సినిమా ఖచ్చితంగా మీ ఆశీర్వాదం దేవుని ఆశీర్వాదం అట్లే ఇండస్ట్రీ పెద్దలందరి అందరి ఆశీర్వాదం మరి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక అందాలు తెలుపుతున్నాను మీ సపోర్ట్ ఉంటేనే ఏ మూవీ అయినా పబ్లిక్ పబ్లిక్ పబ్లిక్లోకి వెళ్తుంది ప్రజాదరణ పొందుతుంది కాబట్టి మా సినిమాకు మీ మీడియా సపోర్ట్ మ్యాక్సిమం ఎంత సపోర్ట్ ఇవ్వగలరో అంత ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ మరి ఈ సినిమాలో నాతో పాటు యాక్ట్ చేస్తున్న ప్రతి ఆర్టిస్ట్ కు టెక్నీషియన్స్ కు మరి రైటర్ శ్రీకాంత్ బాబు నైస్ రైటర్ తను కూడా నాకు బాగా మా మధ్య కూడా మంచి పరిచయం ఉంది మరి మంచి ఇందాక మన గురువు గారు పెద్దలు మన డైనమిక్ డైరెక్టర్ సార్ మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు టైటిల్ కన్ టీమ్ కి ఇద్దరు మంచి ముద్దు బిమ్మల్ లాంటి హీరోయిన్స్ ఉన్నారు అది ఫస్ట్ సక్సెస్ రియల్లీ కంగ్రాచులేషన్ బర్త్ ఆఫ్ యూ అలా అలాగే సార్ ఆధ్వర్యంలో మంచి ప్లానింగ్ చెప్పారు అలాగే సార్ అందరు కూడా ప్రతి ఒక్కరు సినిమా కోసం మా సినిమా కోసం ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి నా హృదయపూర్వక వందనాలు థ్యాంక్ యూ నమస్తే సార్ సార్ దాన్ని ఈ పెద్దలు ఈ డైరెక్టర్ గారు వాళ్ళు మదరు ఫాదర్ ఆశీర్వాదంతో వచ్చిన మీడియా వార్ మిత్రులందరూ ఆశయంతో ముందుకు వెళ్ళాలి ఎంత స్పీడ్ గా ఎంత డేరింగ్ అండ్ డాషింగ్ గా ముందుకు నడుస్తుందో ఈ క్లోజింగ్ కూడా అందరూ యాజ్గా ఇలా అయ్యి ఇది మంచి సక్సెస్ అవ్వాలని నేను కోరుకున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్కారం అందరూ బాగున్నారా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా కోరుకొట్టినాను ఎందుకంటే ఏం మాట్లాడలేను హీరోయిన్ హీరోయిన్ గారు చాలా తక్కువగా మాట్లాడుతున్నారు సినిమాలు చాలా ముందుకు రావాలి అప్పుడే మా బోడ్ కొత్త టెక్నిషియన్ ఇంట్రూస్ అవుతుంది సో సార్ నేను ఈరోజు ఉదయమే కలిశాను అడగ్గానే అవకాశం ఇచ్చారు కొరియోగ్రాఫర్గా సో తన మూవీకి నేను ఎటువంటి రెమల్యూషన్ తీసుకోకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా చేసి మరింత సక్సెస్కి నేను డెఫినెట్గా హెల్ప్ చేస్తాను నా ద్వారా అన్ని విధాల సహజ అందిస్తాను ఈ మూవీ డెఫినెట్ సక్సెస్ అవుతుంది ఎందుకంటే ఇందాక రియాల్ గారు చెప్పినట్టుగా తిండిపోతూ దెయ్యం అసలు ఆ టైటిల్ చూశారు కదా ఎట్లా ఉంటుందో సో మేడం మేడంగా చెప్పినట్టుగా అన్నిళ్లల్లో కూడా ఏదైనా కొంచెం ఎక్స్ట్రా చేస్తే ఏంటి దెయిలా ప్రవర్తిస్తున్నావు అని ఏదైనా ఫుడ్ కొంచెం ఎక్స్ట్రా చేస్తే తిండిపోతే దెయ్యం ఏదన్నా ఏంటి అసలు తిండిపోతుంది ఏంటి అసలు దెయిలా తింటున్నావు అని ఇలా ఎన్నో చేస్తూ ఉంటున్నారు అసలు ఆ టైటిల్ చూసారు అసలు ఎంత అట్రాక్షన్ ఉందంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు సినిమాలు చూసినట్టయితే చాలా తక్కువ చాలా తక్కువ సినిమాలు వస్తున్నాయి కామెడీ సినిమాలు సో అటువంటి టైంలో ఇటువంటి కామెడీ సినిమా ముఖ్యంగా దెయ్యంతో కామెడీ అంటే ఎంత వండర్ఫుల్ మీకు తెలుసు ఎన్నో సినిమాలు దెయ్యం కామెడీ సినిమాలు వచ్చినాయి ఎన్నో సెక్స్ అయినాయి అలాగే శ్రీ సౌర కృష్ణ బ్యాంటర్ పైన సో నరసి గారి నుంచి హీరోగా డైరెక్టర్గా చేస్తున్న సినిమా ఎంతో సూపర్ హిట్ సెక్స్ అవ్వాలని మనస్ఫూర్తి కూర్చున్నాను అలాగే కొత్తగా ఇంట్రడ్యూస్ అవుతున్న హీరోయిన్స్ కూడా నిజంగా అండి చాలా చాలా బాగున్నారు సో హీరోయిన్స్ హీరోకి డ్యాన్స్ విషయంలో మంచి కొత్త గా వీళ్ళ మంచి మంచి సాంగ్లో మంచి మంచి మూమెంట్స్ పెట్టి సాంగ్స్ కూడా సూపర్ హిట్ చేసి డెఫ్లెడ్ ఈ సినిమా సక్సెస్కి హండ్రెడ్ పర్సెంట్ తోడ్పడతాను మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన నరసింహ గారికి అలాగే ఇక్కడ మన డైరెక్టర్ అశోక్ గారికి అలాగే ఈ కథ స్కే రాసిన శ్రీకాంత్ గారికి ఈ స్టేజ్ ద్వారా మనస్ఫూర్తిగా హృదయపూర్వక అసలు అట్లాగే నా తరఫున ఈ మీడియాకి ప్రతినిధులు దయచేసి ఈ సినిమాని మీ ద్వారా ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తానని ఆశిస్తున్నాను తప్పకుండా ముందుకు తీసుకెళ్ళండి ఇటువంటి సినిమాలు మీ మీడియా మిత్రుల యొక్క సహకారం ఉంటే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది సో ఈ అవకాశం ఇచ్చిన నర్చి గారు మరొకసారి కృషిలో తెలుపుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్